హలో అందరికీ, welcome back to my channel. చాలామంది కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. ఇవాళ వీడియో ఏంటంటే, చాలామంది హెయిర్ స్ట్రైట్గా ఉండడం కోసం కండిషనర్ని వాడుతూ ఉంటారు. దానివల్ల హెయిర్ ఫాల్ ఎక్కువగా అవుతూ ఉంటుంది. హెయిర్ ఫాల్ అనేది మనం తినే ఫుడ్తో పాటు మనం వాడే షాంపూలు, కండిషనర్ పైన కూడా ఆధారపడి ఉంటుంది. కాబట్టి మనం షాంపూలు వాడేటప్పుడు కండిషనర్ని వాడకుండా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంది వాడామంటే హెయిర్ ఫాల్ తగ్గుతుంది, జుట్టు అయితే సూపర్ సాఫ్ట్ అండ్ షైనీగా ఉంటుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం.
ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో పారాషూట్ ఆయిల్ని కానీ మీరు ఏ ఆయిల్ యూస్ చేస్తే ఆ ఆయిల్ని కొద్దిగా ఒక స్పూన్ అంతా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో అలోవెరా జెల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఏ బ్రాండ్ అయినా పర్లేదు, మనకు నచ్చిన అలోవెరా జెల్ని లేకపోతే ఫ్రెష్గా దొరికే అలోవెరాని మిక్సీలో పట్టుకొని కూడా యాడ్ చేసుకోవచ్చు. అన్నీ కూడా మన హెయిర్ లెంత్ని బట్టి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. రెండు వేసుకున్న తర్వాత మనకు నచ్చిన ఏ షాంపూనైనా సరే ఇందులో ఒక ప్యాకెట్ యాడ్ చేసుకొని కోడిగుడ్డు ఎగ్ వైట్ని ఇందులో వేసేసుకోవాలి. అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఎగ్ స్మెల్ అయితే అస్సలు రాదు, ఎందుకంటే చక్కగా ఇందులో మిక్స్ అయిపోతుంది కాబట్టి మన హెయిర్కి కూడా పట్టుకున్నా కూడా స్మెల్ రాదు. మనం అన్నీ కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాసెడన్ని వేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువగా యాడ్ చేసుకోకండి, షాంపూ అనేది ఎక్కువగా పనిచేయదు. అన్నీ కలిసేలాగా కలుపుకున్న తర్వాత మన తలస్నానం చేస్తే మన హెయిర్ అనేది రాలడం తగ్గి హెయిర్ గ్రోత్ ఉండి మంచి కండిషన్ లాగా యూజ్ అవుతుంది.
మనం దీన్ని అప్లై చేసుకోవటానికి ముందే చక్కగా ముందు రోజు ఆయిల్ మసాజ్ చేసేసుకోండి. మీరు ఏ ఆయిల్ వాడతారో ఆ ఆయిల్ని చక్కగా హెయిర్ అంతా కూడా పట్టేలాగా మసాజ్ చేసుకొని నైట్ అంతా కూడా వదిలేసి మార్నింగ్ తలస్నానం చేయటానికి ముందు తలంతా కూడా ఫస్ట్ డైరెక్ట్ ఎప్పుడు కానీ షాంపూ పెట్టొద్దు. షాంపూ పెట్టడం వల్ల మనకి పిల్లలకు కానీ మనకు కానీ చాలా హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుంది. ఫస్ట్ అయితే మనం తలంతా కూడా ఆయిల్ పోయేలాగా ఒక 2 టైమ్స్ వాటర్ తోటి నీట్గా వాష్ చేసి ఆ తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న దాన్ని తల షాంపూ ఎలా వాడతామో అలాగే ఈ లిక్విడ్ తోటి తల స్నానం చేయాలి. 2-3 సార్లు వాటర్ తోటి వాష్ చేస్తే ఈ షాంపూ అంతా కూడా నీట్గా పోతుంది. మనం ఫింగర్స్ తోటి చక్కగా మసాజ్ చేసుకోవాలి, అప్పుడు హాయిగా అనిపిస్తుంది, హెయిర్ గ్రోత్ పెరుగుతుంది, మనకు బ్లడ్ సర్క్యులేషన్ అనేది చక్కగా అవుతుంది. సో ఈ ప్రాసెస్లో తలస్నానం చేసినట్లయితే మనకి కండిషనర్ అవసరం లేకుండా హెయిర్ అనేది చాలా సిల్కీ సిల్కీగా ఉండి షైనింగ్గా ఉండి జుట్టు పెరుగుతుంది. చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ కోసం మన పేజ్లో రెగ్యులర్ వీడియోస్ని చూడండి.